గుంటూరులో ఫ్లాట్ కొనుక్కోవాలనుకుంటున్నారా? అయితే ఓ పని చేయండి, ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. మీరు ఒకసారి వెళ్ళి మోడల్ అపార్ట్మెంట్ చూడండి, సూపర్ గా ఉంది.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్తున్నాడని కాదు, మోడల్ ఫ్లాట్ చూడండి, సూపర్ గా ఉంది. నచ్చితేనే కొనండి.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. రాష్ట్రంలో వ్యర్థాల నిర్వహణ వ్యవస్థను పటిష్టపరిచేలా 2 నెలల్లో సర్క్యులర్ ఎకానమీకి సంబంధించి తుది పాలసీని తీసుకురావాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించారు. తొలి దశల్లో రాష్ట్రంలోని 3 ప్రాంతాల్లో సర్క్యులర్ ఎకానమీ పార్కులను ఏడాదిలోగా ఏర్పాటు చేయడంతో పాటు వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్లలో ఆధునిక యంత్రాల వినియోగాన్ని పెంచాలని సూచించారు. ఈ ఏడాది అక్టోబర్ 2 కల్లా విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, రాజమహేంద్రవరంతో పాటు మరో 17 కార్పొరేషన్లో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ పూర్తిగా అరికట్టాలని సీఎం స్పష్టం చేశారు. 87 పట్టణ ప్రాంతాల్లో 157 రెడ్యూస్, రీయూజ్, రీసైకిల్ సెంటర్లు ఏర్పాటు చేయాలని నిర్దేశించారు. తల్లికి వందనం సంక్షేమ పథకాన్ని చారిత్రాత్మకంగా కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్నట్లు ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య అన్నారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో మంగళవారం ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తల్లికి వందనం పథకం ద్వారా కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది విద్యార్థులకు వర్తింపజేస్తామని, విద్యార్థులకు మధ్యాహ్న భోజనంలో మేలు రకం సన్నబియ్యంతో తయారు చేసిన భోజనాన్ని అందజేస్తున్నామని, కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేస్తున్నట్లు తెలిపారు.
ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఏదైతే వాగ్దానం ఇచ్చిందో ఆ వాగ్దానంలో సూపర్ 6లో ముఖ్యమైనది తల్లికి వందనం అనే యొక్క స్కీమ్ని ప్రభుత్వం అమలు చేసింది. అంటే చదువుకునే పిల్లలు ఇంట్లో ఎంతమంది ఉన్నా సరే, ఒకళ్ళున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురు, ఐదుగురున్నా సరే వాళ్ళందరూ కూడా తల్లికి వందనం యొక్క స్కీమ్ ద్వారా ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటూ వాళ్ళ ఖాతాలో 13,000 రూపాయలు జమ చేయడం జరిగింది. మిగిలిన 2,000 రూపాయలు ఆ స్కూల్ డెవలప్మెంట్ కోసం జిల్లా కలెక్టర్ ఖాతాలో వేయడం జరిగింది. గత ప్రభుత్వంలో, గత వైసీపీ ప్రభుత్వం ఎన్నికల ముందు ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి వేస్తా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాటలు చెప్పి కుటుంబంలో ఒకళ్ళు మాత్రం ఇస్తే మిగిలిన పిల్లలు చదివించడానికి తల్లిదండ్రుల భారం అయితే, మా ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం కుటుంబంలో ఉన్నటువంటి అందరికీ కూడా ఇవ్వటం వలన ప్రభుత్వ పాఠశాల చదువుకునే విద్యార్థులతో పాటు Private school.
Bezawada bar association న్యాయవాది జెట్టి ప్రణీత్ కుమార్ పై దుండగులు అత్యంత కిరాతకంగా దాడి చేయడాన్ని ఖండిస్తూ ఎన్టీఆర్ జిల్లా Jaggayyapeta bar association president Annepaga Sundararao ఆధ్వర్యంలో మంగళవారం న్యాయవాదులు విధులు బహిష్కరించి నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ న్యాయవాదుల రక్షణ చట్టం అమలును విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో అన్నెపాగ సుందరరావు, ఈవి జగన్నాథరావు, why Dhanunjayudu, Rayapudi Srinivasarao, Pasupuleti Satya Srinivasarao, Rajasekhar, Ravi తదితరులు పాల్గొన్నారు.
విజయవాడలో మా న్యాయవాదిని దుండగులు అమానుషంగా న్యాయ ధర్మాన్ని పరీక్షించే పాత్రలో ఉన్నటువంటి మా న్యాయవాదిని దుండగులు కొడతా ఉంటే కనీసం పోలీసు వారు ప్రేక్షక పాత్ర పోషించి మాకు రక్షణ కల్పించలేదు. అందుకే మేము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని కానివ్వండి, కేంద్ర ప్రభుత్వాన్ని కానివ్వండి, ప్రభుత్వ కలెక్టర్ గారిని కానివ్వండి, ఎస్పీ గారు కానివ్వండి, డీజీపీ గారు కానీ, మేము మీ డిపార్ట్మెంట్తో పాటు న్యాయధర్మ పరిరక్షణకే కాదా పరిపాలన అడ్మినిస్ట్రేషన్ సజావుగా జరగడానికి, న్యాయస్థానాల్లో న్యాయం కక్షదారులు సమానంగా పొందేదానికి మేము పాత్ర వహిస్తా ఉన్నాం. అలాంటి వారికి మాకు రక్షణ లేకపోతే మేము ఏ విధంగా న్యాయస్థానంలో మా యొక్క వృత్తిని నిర్మించగలమో ఒక్కసారి కొంపరి పరిశీలించి న్యాయవాదులకి ప్రొటెక్షన్ చేసే చట్టాన్ని తీసుకొచ్చి న్యాయవాదుల వృత్తిలో వారిని రక్షణ కల్పించారని మా బార్ అసోసియేషన్ మొత్తం మరి ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ మరి కోరుకుంటూ ఆ దుండగుల యొక్క దుర్మార్గ చర్యాన్ని పోలీసు వారు వెంటనే వారిని పట్టుకొని కఠినంగా శిక్షించాలని దండిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వెంచేసిన శ్రీ కొండాలమ్మ అమ్మవారి దేవస్థానంలో దేవాదాయ ధర్మదాయ శాఖ కమిషనర్ శ్రీ కె రామచంద్రమోహన్ ఆదేశానుసారం యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. గుడ్లవల్లేరుకు చెందిన యోగా టీచర్ జ్యోతి ఆధ్వర్యంలో యోగా కార్యక్రమం నిర్వహించినట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి ఆకుల కొండలరావు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన సిబ్బంది మరియు భక్తులు పాల్గొన్నారు.
Find yourself sidelined, picked on, or even taken advantage of. It's a cycle that won't break until you work on your personality.
So are you saying a strong personality can protect you from this?
రెండు చేతులు
సార్ పొజిషన్ కూడా చెక్ చేయండి, పర్లేదు.
రెండు నిరాలు పెట్టుకుని
పొజిషన్ కూడా ఎవరు ఎలా పొజిషన్ ఆవిడ వెళ్ళి చెప్తారు, ఎవరు చేయలేదు పొజిషన్ కూడా చెక్ చేయండి.
రెండు చేతులు కూడా చక్కగా
ముద్ర.
ఓంకారం.
శ్రీమాత్రే నమః. శ్రీ కొండాలమ్మ దేవి నమః. ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ గారైన గౌరవనీయులు శ్రీ రామచంద్ర మోహన్ గారి ఆదేశాల మేరకు రాష్ట్రంలో అన్ని దేవాలయాల్లో యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా యోగా జరపమని ఆదేశాలు ఇచ్చున్నారు. వారి ఆదేశాల మేరకు ఈ రోజున శ్రీ కొండాలమ్మవారి దేవస్థానం వేమవరం గ్రామం నందు గుడ్లవల్లేరు వాస్తవ్యురాలు జ్యోతి గారి ఆధ్వర్యంలో మా సిబ్బంది భక్తుల చే యోగా కార్యక్రమం దిగ్విజయంగా జరపడం జరిగింది. 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈ యోగా కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజున నిర్వహించడం జరిగింది. ఈ యోగా యొక్క విశిష్టతను గురించి జ్యోతి గారు మాట్లాడతారు.
మన రాష్ట్ర ప్రభుత్వం యోగాంధ్రలో భాగంగా ప్రతి గ్రామంలోనూ, దేవాలయాల్లోనూ, అన్ని చోట్ల కూడా యోగాంధ్రలో కార్యక్రమంలో భాగంగా యోగాని ప్రతి వ్యక్తి కూడా చేయాలి అని చెప్పి మనం అనేక కార్యక్రమాలు చేపట్టాం. అందులో భాగంగా ఈరోజు కొండలమ్మ తల్లి గుడిలో సిబ్బంది అందరికీ కూడా యోగా గురించి నేర్పించడం, అలాగే సాధన చేయడం జరిగింది. దీని ద్వారా వాళ్ళు యోగా గురించి అవగాహన చేసుకొని ఆరోగ్యాన్ని చక్కగా తీర్చిదిద్దుకొని ఎంతో ఉల్లాసంగా, ఉత్సాహంగా వర్క్ చేసుకోవడానికి ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. అందరికీ కూడా చాలా బాగా నచ్చింది, ఎంతో సులభంగా కూడా చేశారు. ప్రజలంతా కూడా యోగాలో పాల్గొని ఎంతో ఆనందంగా ఉన్నారు.
సీఎం చంద్రబాబు ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన P public private people partnership family empowerment benefit management system పై గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము సమీక్ష నిర్వహించారు. ఆర్డీఓ అధికారులతో కలిసి సమాజంలో ఉన్నత స్థితిలో ఉన్న 10% మంది, అట్టడుగున ఉన్న 20% మంది పేదలకు దత్తత తీసుకోవడం, సహాయం చేయడం ద్వారా పేదరిక నిర్మూలన ఈ పథకం లక్ష్యమని, ఆ దిశగా మనమందరం ముందుకు సాగుదామని అధికార యంత్రాంగంతో అన్నారు. P4 pilot ప్రాజెక్టుగా గుడ్లవల్లేరు మండలంలోని కూచికాయలపూడి గ్రామంను గుర్తించారు. గ్రామంలోని 100 కుటుంబాలకు ఆర్థిక చేయూతనిచ్చేందుకు మెగా సంస్థ ముందుకు వచ్చినట్టు తెలిపారు.
మనకి జాబ్ గ్రోత్ అనేది ఒక one of the important things basic మేజర్గా. సో జాబ్స్కి మనం జాబ్స్ తీసుకుని రావాలంటే మన కంపెనీ
పర్ ఇయర్ 15% వచ్చేట్టుగా.
ఓకే, 15% GDP growth ఉండాలి.
Yes sir, yes sir.
So let's go.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్రానికి ఒక దిక్సూచి అయినటువంటి మన నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో vision 2047 action plan ready అయిపోయింది. సో దాని ప్రకారం మన ప్రతి నియోజకవర్గానికి ఒక ఆర్గనైజేషన్ క్రియేట్ చేశారు. దాని కింద as MLA, as a head of the organization and ఒక 5 మెంబర్ ఒక స్పెషల్ ఆఫీసర్ని కూడా అపాయింట్ చేశారు. ఆయనే కాకుండా ఇంకొక 5 ఆఫీసర్స్ని కూడా ఇవ్వటం జరిగింది. అందరితోనూ కలిపి సమగ్ర అభివృద్ధికి యాక్షన్ ప్లాన్ ప్రిపేర్ చేయటం మొదలెట్టాం. ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయింది దానికి. సో దీని ప్రకారం ఈచ్ డిపార్ట్మెంట్ వైజ్ మనకి ఎలా గ్రోత్ ఉండాలి, మినిమం ఆఫ్ 15% గ్రోత్ వచ్చేటట్లుగా టోటల్గా మనకి యాక్షన్ ప్లాన్ ప్రిపేర్ చేసుకుంటున్నాం. అదే రకంగా ప్రతి సెక్టర్లోనూ గ్రోతే కాకుండా ఇంకా కొత్తగా ఏం ఇంట్రడ్యూస్ చేసుకోవాలి, కొత్తగా ఏం విజన్ ప్లాన్ చేసుకోవాలనే దాని మీద కూడా చర్చించడం జరిగింది. సో మనకి అనేకమైన పథకాలు ఉన్నాయి ప్రభుత్వాల నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ కానీ మనకి ఇక్కడ లోకల్ గవర్నమెంట్ కానీ అనేక పథకాలు ఉన్నాయి. ఈ పథకాలన్నిటితోనూ మనం ఇంటిగ్రేట్ చేసుకుని ప్రజలందరికీ చెప్పి బేసిక్గా అందరినీ ఇన్వాల్వ్ స్థిరపడ్డ గుడివాడ వాసులు కానీ వాళ్ళందరినీ కూడా ఏకం చేసి గుడివాడ అభివృద్ధిలోకి వాళ్ళని కూడా పాలు పంచుకునేట్టుగా చేయాలనే ఆశతోటి నేను ముందుకు జరుగుతూ ఉన్నాను, నడుపుతూ ఉన్నాను. అలా అందరితోనూ మీటింగ్స్ పెట్టుకుంటాం జరుగుద్ది. అందరినీ కలిపి గుడివాడ అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని చెప్పి కోరుకుంటూ వాళ్ళందరినీ కూడా అలైన్ చేయబోతున్నాం. ఇంతేకాకుండా ఈ నియోజకవర్గంలో ఏం ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఇంకా ఏం డెవలప్ చేయొచ్చు, మనకి పోర్ట్ వస్తుంది రేపు, మనకి రేపు ఒక మంచి 4 లైన్ హైవే వస్తుంది. సో ఇలాంటివన్నింటినీ ముందుకు తీసుకుని వీటిలన్నింటినీ కన్సిడరేషన్లోకి తీసుకుని ఎలా డెవలప్మెంట్ చేస్తూ వస్తే బాగుంటుంది అనేది కూడా ఆలోచిస్తూ ఉన్నాం. సో ఇలా అనేక అంశాలతోటి గుడివాడని మళ్ళీ రాష్ట్ర ముఖ చిత్రంలో నెంబర్ 1గా కనపడేట్ చేయటంలో నా కోరిక. సో గుడివాడ గురించి అందరూ గొప్పగా చెప్పుకునేటట్లుగా చేసే ఆ ఆలోచనతోటి ముందుకెళ్తున్నాం. దీనిలో ప్రధానంగా ఉద్యోగ కల్పన అనేది నాకు చాలా ఇంపార్టెంట్ థింగ్. సో దాని మీద కూడా నేను ఫోకస్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.